ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే శ్రావణ మాసపు మొదటి శుక్రవారం. ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున కూడా ఈ కూర వండితే కనుక చేతిలో పైసా కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అయితే శ్రావణ మాసానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? అలాగే శ్రావణ మాసపు మొదటి శుక్రవారానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ఎటువంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్లు ఏ కూర పొరపాటున కూడా వండకూడదు. ఏ కూర వండటం వల్ల చేతిలో పైసా కూడా మిగలకుండా పోతుంది. 7 జన్మల దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ 2024వ సంవత్సరంలో ఆగస్టు 5వ తేదీ నుండి మనం శ్రావణ మాసంలోకి అడుగుపెట్టాం. ఈ శ్రావణ మాసం చాలా విశిష్టమైంది. ఈ మాసంలో వ్రతాలు, పూజలు ఆచరిస్తే కనుక చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే మాసాలలో శ్రావణ మాసం అనేది చాలా ప్రత్యేకమైంది, చాలా విశిష్టమైంది. శివకేశవులు అనే భేదం లేకుండా ఇద్దరినీ పూజించే మాసం ఈ శ్రావణ మాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రమని, శ్రావణ మాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతి అని పురాణాలు కూడా తెలుపుతున్నాయి. శ్రావణ మాసంలో కృష్ణావతారము, హయగ్రీవ అవతారము జరిగాయని పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ప్రతి రోజుకు చాలా విశిష్టత అనేది కనిపిస్తుంది. పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మథనాన్ని ప్రారంభించినటువంటి మాసం కూడా ఈ శ్రావణం. శ్రావణ మాసంలో పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు హాలాహలం బయటకు వచ్చిందని, ఈ విషయం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించి దేవతలు శివుణ్ణి ప్రార్థించగా శివుడు గౌరీదేవిని చూస్తాడు. గౌరీదేవి తన మాంగళ్య బలంపై నమ్మకంతో ఈశ్వరుడితో ఈ సృష్టి దేవతలు అందరూ మన సంతానమే, వారిని రక్షించటం మన బాధ్యత అని చెప్పి శివుణ్ణి ఆ గరళాన్ని స్వీకరించాలని కోరుతుంది. శివుడు శ్రావణ మాసంలో విషాన్ని గరళం నందు పెట్టుకుని లోకాన్ని రక్షించినందుకు శ్రావణ మాసంలో సోమవారాలు భారతదేశంలో ఉన్న హైందవులందరూ కూడా భక్తి శ్రద్ధలతో శ్రావణ మాసమంతా కూడా ఈశ్వర ఆరాధన చేస్తారు. శ్రావణ సోమవారాలు ఎవరైతే శివారాధన చేస్తారో, శివుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేస్తారో వారికి శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే అమ్మవారి మాంగళ్య బలంతో శివుడు ఈ పని చేశాడు కాబట్టి శ్రావణ మంగళవారాలు కూడా మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు వంటి దోషాలు ఉన్నవారు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే వారికి దోష నివృత్తి అవుతుంది. అలాగే మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి చెప్పినట్లుగా అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా కూడా పురాణాల్లో ఉంది. అలాగే శ్రావణ మాసాల్లో బుధవారాలు మహావిష్ణువును పూజించటం కూడా విశేషం. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. ఎవరైతే శ్రావణ బుధవారాలు విష్ణు సహస్రనామం వంటివి పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ముఖ్యంగా శుక్రవారాలకి చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ములు ఉన్నారు. అష్టలక్ష్ములలో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినట్లే అని శాస్త్రాలు తెలియజేశాయి. అయితే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినప్పుడు, మానవులు జీవితంలో దుఃఖాలు, కష్టాలు బాధపడుతున్నప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటకు రావటానికి వరలక్ష్మీ వ్రతాన్ని మించిన వ్రతం లేదని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. వరలక్ష్మీ వ్రతం గురించి స్కంద పురాణంలో కూడా ఉంది. స్కంద పురాణం ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవి శివుణ్ణి ఒక ప్రశ్న అడిగింది. లోకాల్లో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పౌత్రాదులను పొందేటటువంటి వీలున్న ఏదైనా వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి స్కంద పురాణంలో చెప్పారు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించటం ఉత్తమం. అలాగే చారుమతీదేవి కథ ప్రకారం ఒకనాడు లక్ష్మీదేవి చారుమతికి కలలో కనిపించి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం తనను ఆరాధిస్తే కోరిన వరాలు ఇస్తానని చెప్పింది. ఇలా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల చారుమతీదేవి సమస్త సిరి సంపదలను అందుకోవటం వల్ల వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయటం ఆచారంగా వస్తుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో సోమవారాలు శివారాధన, మంగళవారాలు శక్తి ఆరాధన, బుధవారాలు విష్ణు భగవానుడి ఆరాధన, శుక్రవారాలు లక్ష్మీదేవి ఆరాధన వల్ల శ్రావణ మాసం శివకేశవులు అనే భేదం లేకుండా శివుణ్ణి ఆరాధించి సత్ఫలితాలు పొందేటటువంటి మాసమని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ సంవత్సరం శ్రావణ మాసంలోకి మనం అడుగుపెట్టాం. ప్రతి ఒక్క హిందువు ఇల్లు కూడా పూజలు, వ్రతాలు, నోములతో కలకలలాడిపోతూ ఉంటుంది. ప్రతి ముత్తైదువు కూడా కలకలలాడుతూ కనిపిస్తుంది. ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవటం ఈ మాసం యొక్క ప్రత్యేకత. అయితే ముఖ్యంగా రేపే శ్రావణ మాసపు మొదటి శుక్రవారం. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయి. మీ జీవితంలో ఎటువంటి కష్టాలు మీరు అనుభవిస్తూ వస్తున్నారో ఆ కష్టాలకు అన్నింటికీ కూడా విముక్తి కూడా లభిస్తుంది. అలాగే చాలా మంది హైందవులు శ్రావణ మాసంలో మాంసాహారం తినరు. ఈ నియమం చాలా మంది పాటిస్తారు. శ్రావణ మాసంలో మాంసాహారం ఎందుకు తినకూడదు అనే ప్రశ్న కూడా అందరికీ తలెత్తుతుంది.
శ్రావణ మాసంలో మాంసాహారం ఎందుకు తినకూడదంటే దానికి శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి, సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది. దీనివల్ల తేమ ఎక్కువగా ఉండి కోళ్లు, ఇతర జంతువులు వ్యాధుల బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాటిని తింటే మనుషుల ఆరోగ్యం దెబ్బతింటుందని పెద్దలు కూడా చెబుతున్నారు. కాబట్టి వానాకాలంలో మాంసాహారం తినటం వల్ల జీర్ణ వ్యవస్థలో సమస్యలు వస్తాయని, అందుకే దూరంగా ఉండాలని కూడా శాస్త్రీయ పరంగా నిరూపణ జరిగింది. ఈ విధంగా ఈ మాసమంతా కూడా మాంసాహారానికి దూరంగా ఉండటం వల్ల మనం భగవంతుడికి, ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి దగ్గరగా ఉన్నట్లుగా ఉంటుంది. అంటే ఆధ్యాత్మిక పరంగా ఎక్కువ సమయాన్ని గడపగలుగుతాం. ఎప్పుడైతే మాంసాహారం మనుషులు తింటారో వారికి శరీరమంతా కూడా చాలా మజ్జుగా ఉంటుంది. అంటే ఏ పని కూడా యాక్టివ్గా చేయలేకపోతారు. కాబట్టి మాంసాహారానికి దూరంగా ఉంటే వారికి భక్తి శ్రద్ధలు కూడా ఎక్కువవుతాయి. ఆధ్యాత్మిక పరంగా ఎక్కువ సమయాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రేపు కాబట్టి రేపు ఈ కూర కనుక ఇంట్లో వండినా కానీ తిన్నా కానీ మీకు అనేక రకాల అశుభ ఫలితాలు కలుగుతాయి. కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురై చేతిలో మీకు పైసా కూడా మిగలదు. 7 జన్మల దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటి అంశం ఏమిటి అంటే మాంసాహారం నెల మొత్తం కూడా తినకూడదు. ఒకవేళ ఎవరైనా తిన్నా కానీ ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజు ఇంట్లో మాంసాహారం వండటం కానీ తినటం కానీ అస్సలు చేయకూడదు. ఇది మీకు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అలాగే శ్రావణ మాసమంతా కూడా మాంసాహారం తినని వారైనా సరే ఈ యొక్క శ్రావణ మాసంలోని వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజున సోరకాయ కూర ఇంట్లో వండటం కానీ తినటం కానీ అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేశారంటే 7 జన్మల దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. మీకు చేతిలో పైసా కూడా మిగలదు. అయితే ముఖ్యంగా మాంసాహారం అస్సలు వండకూడదు, తినకూడదు. అలాగే మాంసాహారాన్ని నెలంతా తినని వారు కూడా శాకాహారమే కదా అని సోరకాయ కూర కూడా వండకూడదు, తినకూడదు. ఈ యొక్క పొరపాటు మీరు చేస్తే కనుక జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించాల్సి వస్తుంది. చూశారు కదండి శ్రావణ మాసానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి. అలాగే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మొదటి శుక్రవారం రోజున మీరు ఏ కూర తినటం వల్ల, ఇంట్లో వండటం వల్ల కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.